గ్రామంలో దసరా ఉత్సవాలు ప్రతి సంవత్సరం ఆ, మాలమల్లేశ్వర స్వామి ఆ, కళ్యాణోత్సవంతో స్టార్ట్ అవుతుంది. ఆ, ముఖ్యంగా దీంట్లో ఈ బన్నీ ఫెస్టివల్ అని అంటారు. బన్నీ ఫెస్టివల్ లో ఎక్కువగా కర్రలతో ఆ, అంటే ఈ దేవుడిని తీసుకెళ్లిపోతే అక్కడ గ్రామానికి బాగుంటుంది అనే ఒక మిస్కాన్సెప్షన్ ఉండడం వల్ల ఆ ఆ, కొట్టుకుంటూ ఉంటారు. అది లేకుండా ఇప్పుడు మేము ఆ, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారంతో, ప్రజలందరి సహకారంతో ఇక్కడ ఈ ఫెస్టివల్ అంతా కూడా ఆనందంగా జరిగేటట్టు ఆ, చర్యలు చేపడుతున్నామండి. ముఖ్యంగా మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో మనకి శానిటేషన్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, మెడికల్ క్యాంప్స్ కానీ, అలాగే హాస్పిటల్ కూడా ఒక twenty five hospital, temporary hospital ఒకటి ఆ, పెట్టుకోవడము, అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై, తర్వాత సీసీటీవీ కెమెరాస్ ఇవన్నీ కూడా పెట్టుకోవడం జరుగుతూ ఉంది. అలాగే law and order and excise department side నుంచి కూడా ఆ, ఏవైతే చర్యలు చేపట్టాలో ఇవి స్మూత్ గా జరగడం కోసం అవన్నీ కూడా యాక్షన్ తీసుకుంటున్నాము.
ప్రధానంగా ఇక్కడ మౌలిక వసతులు అధికారులుగా విఫలమవుతున్నారు.
అంటే ముఖ్యంగా యా
ఎందుకంటే శానిటేషన్ ప్లస్ లైటింగ్.
ఇక్కడ ముందు విలేజ్ పెద్దలతో కూడా ఇంతకు ముందు కలెక్టరేట్ లో మీటింగ్ పెట్టుకున్నాము. దాంట్లో కూడా కొన్ని గ్యాప్స్ ఏవైతే వాళ్ళు ఐడెంటిఫై చేశారో అవన్నీ కూడా ఇప్పుడు రెక్టిఫై చేయడానికి చ- ప్రయత్నిస్తున్నాము. ముఖ్యంగా రోడ్స్ పాట్ హోల్స్ ఎక్కువగా ఉన్నాయి ఈ ఆరు కిలోమీటర్లలో, ఈ ఆర్చ్ నుంచి ఆర్అండ్బి రోడ్డు అంతా కూడా అని చెప్పి చెప్పడం జరిగిందండి. దానికి కూడా ఈ వెట్ మిక్స్చర్ తో ఫిల్ చేయడము, అలాగే లైటింగ్ కూడా కొన్ని ఏరియాస్ లో, అంటే ఓన్లీ మెయిన్ ఈవెంట్ దగ్గర పెడుతున్నారు, కొన్ని ఏరియాస్ లో పక్క పక్కన ఎక్కడైతే కొంచెం ఇంటీరియర్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ లైటింగ్ పెట్టలేదని చెప్పి చెప్పారు. దాంట్లో కూడా ఎక్స్ట్రా లైటింగ్ పెట్టేటట్టు చూసుకుంటామండి.
ఈ కర్రల సమరంలో అవేర్నెస్ గ్రామాల్లో నిర్వహించలేకపోతున్నారు. అంటే లాస్ట్ షార్ట్ పీరియడ్ లో పెట్టడం వల్ల కొన్ని అవాంతరాలు కూడా జరిగే పరిస్థితి.
అంటే ఈ ముఖ్యంగా అదే కదండి, ఇందాక డిఎస్పీ గారు కూడా మనకి ఆ గ్రామ సభలో చెప్పారు, ము- ఆ, ఇది అంతా మిస్కాన్సెప్షన్ ఉంది ఈ కర్రలతో కొట్టుకోవడం అంతా అనేది అని చెప్పి. అదంతా కాదండి. ముఖ్యంగా ఆ, దేవుడు అందరు అందరి ప్రజల్ని, అన్ని గ్రామాల్ని కా- సమానంగా చూస్తాడు, అందరికీ అన్ని ఇస్తాడు. కాబట్టి ఈ మిస్కాన్సెప్షన్స్ లేకుండా ఈ పాత కక్షలు అలాంటివి ఏవైతే ఉన్నాయో అవన్నిటికీ ఇక్కడే చూపించడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి అలాంటివి ఏవి జరగకుండా చూసుకోవడము ముఖ్యంగా. అంటే మేము సంప్రదాయాన్ని అంతటి గౌరవిస్తున్నామండి, మేము ఎక్కడ ఏ- ఏది కూడా అడ్డుకోము. సో అందరూ కూడా అంటే వాళ్ళ కోఆపరేషన్ మాకు కావాలి, మేము కూడా అలాగే కోఆపరేట్ చేస్తాం. ఎక్కడైనా ఇబ్బంది పెడితే మాత్రం ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి యాక్షన్.
దసరా రోజు దేవరగట్టు గ్రామంలో బన్నీ ఉత్సవం అనేది ఆ, చాలా ప్రతిష్టాత్మకంగా ఆ, సంబరంగా చేసుకుంటున్నారు. సో ఈ సంవత్సరం కూడా ఆ, దాదాపు ఏడు వందల మందితో మనం ఆ, పోలీస్ ఆ, బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాం. పోలీస్ బందోబస్తుతో పాటు ఆ, నూట కన్నా ఎక్కువ సీసీటీవీ కెమెరాస్ అరేంజ్ చేస్తున్నాం అరేంజ్ చేస్తున్నాం. ప్లస్ ఒక పది డ్రోన్స్ ని కూడా మనం ఈసారి ఆ, వాడుతున్నాము. పక్కాగా ఒక కంట్రోల్ రూమ్ అరేంజ్ చేసి అక్కడ నుంచి మొత్తం అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. సో ఈ ఆల్రెడీ డిస్ట్రిక్ట్ లెవెల్లో రెండు కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టడం జరిగింది. దీంట్లో అదర్ డిపార్ట్మెంట్స్ ఏమేం చేయాలో, electricity, R and B, excise, forest, వీళ్ళందరికీ తగిన సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. సో చాలా కొన్ని రోజుల నుంచి మనం ప్రతి గ్రామంలో వెళ్ళి సబ్ కలెక్టర్ స్థాయిలో, ఇన్స్పెక్టర్ స్థాయిలో, సబ్ డివిజన్.
పోలీస్ ఆఫీసర్ స్థాయిలో అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్లస్ కార్డన్ అండ్ సెర్చ్ కూడా మనం ఒక, ఆ, చేసి ఈ నాటు సారా ఆ, కావచ్చు, కొన్ని స్టిక్స్ కావచ్చు, అవి కూడా మనం సీజ్ చేయడం జరిగింది. ప్రజలకి, ఒక గ్రామస్తులకి ఒకటే మన విన్నపము, ఈ ఆ, వాడి రూమర్స్ ఉంటా అంటారు, కొద్దిగా ఊహాపోలు అంటారు, అవన్నీ నమ్మకండి. ప్లస్ ఆ, ఈ స్టిక్స్ కి ఐరన్ రింగ్స్ అని ఏదో పెడతారు, అది పెట్టడం వల్ల చాలా మందికి ఇంజురీస్, దెబ్బలు తగులుతున్నాయి. సో సంబరాలతో జరిగే ఈ ఫెస్టివల్లో ఎవరైనా ఇంజురీ అవడము లేదా ఏదైనా అవాంఛనీయ సంఘటన జరిగితే అదొక ప్రమాదం లాగా భావిస్తున్నాము. సో మినిమం ఇంజురీస్ తో ఈసారి ఈ ఆ, బన్నీ ఫెస్టివల్ ని ఆ, జరిపించాలని పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి will try maximum.
Karnataka సరిహద్దు ఉంది కదా సార్, ఇక్కడ ఎక్కువ కర్ణాటక
సో కర్ణాటక బార్డర్స్ లో కూడా మనకి చెక్ పోస్ట్ ఆల్రెడీ రన్ అవుతున్నాయి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తో పాటు. సో చెక్ పోస్ట్ తో పాటు మన ఇన్ఫర్మేషన్ కూడా పెట్టాము. ఆ, సో అక్కడి నుంచి కూడా కర్ణాటక మద్యం కూడా ఇక్కడ ఆ, రావడము మనం అరికట్టడం జరుగుతుంది. Thank you.